ఇప్పుడు మన మిత్రులు చాలామంది నిన్నంచెలు ఏమంటారు, ఈ ఈ వార్త కోసమే కొంత కింద మీద అవుతాను. ఇదే కదా, పార్లమెంట్లోనూ మద్దతు ఇవ్వండి బీఆర్ఎస్ బీజేపీ ఎంఐఎంలకు ఇదే చింతపండు నవీను విజ్ఞప్తి, కేటీఆర్ అక్బరుద్దీన్ ఏ ఏలేటీలతో భేటీ. ఇదంతా చదివితే మన టైం కూడా వేస్ట్. మీకు ఒకసారి వీడియో చూపించినాక దీని మీద చర్చలోకి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. వీడియో చూపించినాక చర్చలోకి వెళ్దాం. ఇదే కదా, ఇదే కదా చూడండి. హరీష్ రావు సూపులు చూడు, ఎప్పుడు లేచి రెండు గుద్దుదునా అన్నాడు చూస్తాను. హరీష్ రావు ఎంత సీరియస్గా చూస్తాడో చూడు రే, ఎంత సీరియస్గా చూస్తాడో చూడు రే. సూపులతోటే వీడిని కాల్చిపడేయాలన్నంత కోపంతో ఉన్నాడు హరీష్ రావు. అరే వీళ్ళు అడ్డం వచ్చిందిలే, ఆవిడ చూపెడదామంటే వీడు ఎక్కడ కూర్చున్నాడు చూడండి, కుర్చీకి ఇట్లా అంచుకని కూర్చున్నాడు. ఉత్సాహ పడుతుంది కావచ్చు కేటీఆర్ను హరీష్ రావును చూడంగానే. ఏ ముఖం పెట్టుకొని పోయినావు, ఇట్లా అంచుకని కూర్చున్నాడు, అంచుకని కూర్చున్నాడు. గంత భయం ఎందుకు మరి? హరీష్ రావు బేఫికర్గా సోఫాలో మంచిగా కూర్చున్నాడు. వచ్చిన వారా మళ్ళీగా రా రా బిడ్డ రా అన్నట్టు కూర్చున్నాడు. ఇక వీడేమో పెన్ను కూడా పెట్టుకపోయిండు ఆ జేబులా. వీడు పెద్ద పెద్ద విద్యావంతుడు అన్నట్టు పెన్ను కూడా పెట్టుకపోయిండు. ఏమన్నావు మల్లేష్ నువ్వు? నన్ను పల్లి బఠానీలు అన్నారన్నా, నన్ను పల్లి బఠానీలు అన్నారన్నా, నేను పల్లి బఠానీలు నమ్ముకున్నానా అన్న అని అంటివిగా. ఏమైంది మరి ఇజ్జత్ దక్కోడా? ఏమైంది ఇజ్జత్ దక్కోడా? ఇప్పుడు దీని మీద చాలామంది అనుమానాలు పడతాను, కానీ సింపుల్గా చెప్తా దీని విశ్లేషణ. ఈ చింతపండు అనేటోడు ప్రస్తుతం వార్తలల్లో లేడు. పది రోజుల కాంచెల్లి పది రోజుల కాంచెల్లి వీడు వార్తలల్లో లేడు. మళ్ళీ ఎవరు మాట్లాడతలేరు. సస్పెండ్ అయిపోయిన తర్వాత ఆ రెండు మూడు రోజులు ఆ న్యూస్లా ఈ న్యూస్లా అక్కడ ఇక్కడ ఆ ప్రధాన వార్తగా కనిపించాడు. ఇప్పుడు పదిహేను రోజుల నుంచి మళ్ళా నన్ను జనాలు మర్చిపోయిండులేమో అని ఓ నైటు గుద్ది ఉంటాడు గట్టిగా. గుద్దుండి ఆలోచిస్తారు, ఏం చేయాలి ఏం చేయాలి ఏం చేయాలి ఏం చేయాలి. ప్రస్తుతం ఏం రాస్తుంది ఆ టాపిక్ ఫార్టీ టూ పర్సెంట్ నడుస్తుంది బీసీలకు సంబంధించి. దీని మీద మనం ఎట్లా క్యాచ్ చేసుకోవాలి అని ఒక ఆలోచన చేసిండు. చక్కగా పోయిండు బీఆర్ఎస్ ఛాంబర్లో వచ్చిండు. ఇక దొంగ పిల్లి కదా పోయి పాల కోసం ఇంట్లో చొరబడ్డట్టు పిల్లిలాగా తక్కువ కథం బీఆర్ఎస్ ఛాంబర్లోకి పోయిండు. వీళ్ళు రమ్మన్నది లేదు, వీళ్ళు ఆహ్వానించింది లేదు, వానికి వాడే ఇజ్జత్ చంపుకొని ఛాంబర్లోకి పోయిండు. ఛాంబర్లోకి పోయినోడిని నెట్టేస్తారా బయటికి? ఎవరైనా ఏ పార్టీ అయినా నెట్టేస్తుందా? ఇప్పుడు చా ఇట్లా అసెంబ్లీ విశ్రాంతి సమయం ఉంటుంది కదా, ఫ్రీ టైం ఇడిచిపెడతారు కదా, టీ టైము ఆ టైము ఈ టైము ఇడిచిపెడతారు కదా. వీళ్ళ ఛాంబర్లోకి ఎప్పుడైతే పోతున్నారో గమనించండి, ఇక గమనించండి చక్కగా వీళ్ళకి సంబంధించిన వాళ్ళకి చెప్పిండు, సార్ పార్రా ఇక ఇప్పుడు అక్కడ బిస్కెట్ తింటాను, ఇదే మంచి టైం పోదాం పార్రా అని పోయిన కథ ఆలోచి వచ్చిండు. సో వచ్చి ఏదో మాట్లాడినట్టు అక్కడ బిల్లప్కి వచ్చిండు. ఇప్పుడు ఏంటంటే ఎట్లుంటుంది అంటే శాస్త్రము, ఇప్పుడు కుక్క ఎడ్ల బండి కింద పోతా ఉంటుందట. ఎడ్ల బండి కింద పోకుండా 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 ఈ బండి బరువు మొత్తం నేనే మొత్తానా అని ఆలోచనకు వస్తుందట. సేమ్ తీన్మారు మళ్ళీ ఈ చింతపండు నవీన్ కూడా బీసీ ఉద్యమాన్ని కుక్కలాగా మొత్తున్నట్టు ఇప్పుడు నమ్మిస్తాను మనల్ని. ఆ ఎడ్ల బండిని ఎడ్లు మొత్తానే కానీ నువ్వు కుక్క మోయేది. B C already forty two percent అనే అంశము కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టింది. కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టింది, దీనికి అన్ని పార్టీలు మద్దతు ఇచ్చినాయి, ఆల్రెడీ అయిపోయింది ఇక బిల్లే. ఇక దానికి చట్టబద్ధత ఒకటి జరగాలి. అంత అయిపోయినాక నువ్వొచ్చి దీన్ని మొత్తం నువ్వు క్యాచ్ చేసుకోవాలన్నట్టు చూస్తే దీన్ని కనీసం విఘ్నత లేదనుకుంటున్నావా ప్రజలకు? అన్ని పార్టీలు మద్దతు ఇచ్చినాయి, అయిపోయినాయి. అన్ని పార్టీలు మద్దతు ఇచ్చినాక నీకేమున్నది? జస్ట్ ఇక్కడ చర్చ జరగాలి. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి కేటీఆర్ని కేసీఆర్ని కలిస్తే, లేకపోతే కేటీఆర్ని హరీష్ రావుని కలిస్తే చర్చ జరుగుతుందో రోజంతా మన మీద. కాబట్టి రాజకీయాలలో మళ్ళీ మనకు వారం రోజులు మన మీద చర్చ జరగడానికి మనం ఈ ప్లాన్ వేసినాం అనుకున్నావు. కానీ దీనివల్ల నీ సిగ్గు ఎంత పోయిందో, నువ్వు ఇజ్జత్ ఎంత పోయిందో, ఇంకా నువ్వు ఎంత దిగజారిపోయినావు అనేది నీకు అర్థమైతలేదు. ఇది గొప్ప స్ట్రాటజీ అనుకున్నావు, కాదు, ఇది ఫెయిల్ స్ట్రాటజీ. ఇది ఈ వ్యూహమే తప్పు. నవ్వుకుంటాను నిన్న నుంచే నిన్ను చూసి జనాలు. తూ అని ఉంచుడు ఒక్కటే తక్కువైంది, ఇక తూ అని ఉంచుడు ఒక్కటే తక్కువైంది. కాదా ఇట్లా బీఆర్ఎస్ కేటీఆర్ హరీష్ రావు చాంబర్లకు పోతానో లేదో అక్కడ కాసుకొని కూర్చున్నాడు కూర్చున్నాడు కూర్చున్నాడు, వాళ్ళు బోంగ ఉరికింది లోపలికి. ఇక ఎంత సిగ్గు చంపుకుంటే ఎవడు నీకు ఇచ్చేది రాజకీయ సలహాలు? ఉన్న అడుగో బొడుగో గింత అంత ఉండే కావచ్చు ఇంకా నీ మీద, నిన్ను నమ్మేటోళ్ళకు కూడా అడుగో బొడుగో గింత ఉండే కావచ్చు నమ్మకం. ఆ ఇంత కూడా నిన్నటితో కథం అయిపోయింది, ఆ ఇంత కూడా దెబ్బతో కథం అయిపోయింది. ఇల్లు ఇప్పుడు రెండు ఇంకో పాయింట్ ఉన్నది, ఇలా ఇల్లు ఇంకో ఇంకో పాయింట్ ఉన్నది. బీసీల కోసం నేను ఎవరి కాళ్ళు పట్టుకోవడానికైనా సిద్ధంగా ఉన్నా అన్నట్టు రేపు దీన్ని క్యాచ్ చేసుకుంటాడు.
దాంతోపాటు ఇంకోటి ఉన్నది, నేను revanth reddy ఎప్పుడో విడిపోయినాం, revanth reddy నేను ఎప్పుడో విడిపోయినాం, revanth reddy మీద నేను కొట్లాడడానికి బీఆర్ఎస్ సపోర్ట్ కూడా తీసుకున్నా అని నమ్మించబోతాడు. ఆయన దొంగ ఆల్రెడీ ఫార్టీ టూ పర్సెంట్ అనేది ఇప్పుడు అయిపోయింది దొంగ. అది revanth reddy షాడో నీ మీద పడద్దని నమ్మించేదానికి మాత్రమే ఆడికి వచ్చి కూర్చున్నావు. ఇదొక ఫెయిల్ వ్యూహం, ఇది ఇది ఒక ఫెయిల్ స్ట్రాటజీ ఇది. ఇప్పుడు కేటీఆర్ హరీష్ రావు నువ్వు పోయి కలవడం వల్ల నువ్వు బానిసవని అర్థమైపోయింది ప్రజలకు. ఓ వీణ్ణి మించిన చిల్లరగాళ్ళు లేరు ఆయన కాడికి వచ్చేసింది. గొల్లన్న నాకు పొద్దున ఫోన్ చేసిన గొల్లన్న నీ గురించి అంటాడు, అన్న నువ్వు చెప్పితే నేను ఏమో అనుకున్నా కానీ వాడు ఏ ఏ వేషం కట్టుమన సిద్ధంగానే ఉంటాడే వాడు, వాడు ఏ వేషం కట్టుమన సిద్ధంగానే ఉంటాడు వాడు, వానంత బ్రోకర్ గాడు వానంత లుచ్చగాడు రాజకీయాలలో ఉండనే ఉండడే అన్నాడు. ఇప్పుడు ఈయన నిన్ను పల్లి బఠానీ అన్నాడు. పల్లి బఠానీ అంటే ఓ వల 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 ఆడదేడిచినట్టు ఎడితివి, ఆడోళ్ళు ఏడిచినట్టు ఎడితివి. ఇక నువ్వు వీళ్ళని ఎన్ని మాటలు అన్నావో నీకు గుర్తే ఉంటుంది. డ్రామారావు డ్రామారావు అని గత మూడు సంవత్సరాలలో నీ మేనబావను కూడా పలకరించి ఉంటావో పలకరించి ఉండవో, మేనబావ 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 అని, కానీ ఆయనను మాత్రం ఎన్నిసార్లు డ్రామారావు అని ఉంటావో, ఈయనను ఎన్నిసార్లు అగిపెట్టమచ్చని ఉంటావో ఇక నీకే తెలుసు. గీదార వ్యూహం రాజకీయాలలో ఏ వ్యూహం పాడైంది నీ దగ్గర? దొరలను చీల్చి పడేస్తా, దొరలను గద్దె దించుతా అని ఈ పొంకనాలు పొంకి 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 మళ్ళా అలాగ పోయి దొరల దొడ్లోకి పోయి కూర్చున్నట్టు అయిపోయా నీ కథ. ఈ దెబ్బతోటైతేగా తెలంగాణలో ఉన్న ప్రజలకు మరింత క్లారిటీ వచ్చినట్టేగా. అయితే ఇంకొకటి ఉన్నది ఇక్కడ, వీడు బీఆర్ఎస్లోకి పోతాడేమో, బీఆర్ఎస్ ఎట్లా రాణిస్తుంది వీన్ని అని బీఆర్ఎస్లో ఉన్న శ్రేణులు కూడా కొంతమంది నాకు ఫోన్ చేసిండ్రు. జిల్లా స్థాయి నాయకులు ఫోన్ చేసిండ్రు, డి మండల స్థాయి నాయకులు కూడా ఫోన్ చేసిండ్రు. బీఆర్ఎస్లోకి వీడు పోవడానికి సిద్ధంగా ఉన్నా వాళ్ళు తీసుకోరు. ఆల్రెడీ ఇప్పటికే కాంగ్రెస్కి రెండుసార్లు పోయిండు. రెండు వేల పదహారులో కాంగ్రెస్ నుండి ఎమ్మెల్సీగా పోటీ చేసిండు. ఇక్కడ పదిహేను వేల ఓట్లు వచ్చినాయి, డిపాజిట్ కోల్పోయిండు. ఇదే కాంగ్రెస్కి మళ్ళా రెండు వేల ఇరవై మూడులో జాయిన్ అయిండు. రెండుసార్లు కాంగ్రెస్లోకి పోయిండు, అయిపోయింది. బీజేపీ బీజేపీకి వచ్చేసి రెండు వేల ఇరవై రెండులో జాయిన్ అయిండు. ఏడు నెలల తర్వాత బీజేపీ నుండి బయటకు వచ్చేసిండు. ఇక కోదండరాం పార్టీ ఏంటి అది? జన తెలంగాణ జనసమితి, తెలంగాణ జనసమితి టీజేఎస్ దీనికి సంబంధించి రెండు వేల ఇరవైలో జాయిన్ అయింది, దాని నుండి బయటకు వచ్చేసిండు. బీఆర్ఎస్కు సంబంధించి రెండు వేల పదమూడులో టికెట్ అడిగిండు. ఇక తెలంగాణ వస్తుంది అనగా రెండు వేల పదమూడులో హరీష్ రావు గారి దగ్గరికి పోయి అడిగిండు, ఈ ఉద్యమంలో లేకపోతే ఎక్కడ కనపడకపోతే ఓ జెండా పట్టుకున్నాను కాకపోయా నీకెట్ట టికెట్ ఇస్తారా బాబు అనగానే ఇక అప్పంచాలు వాళ్ళ మీద కోపం పెట్టుకున్నాడు. ఇప్పుడు ఏ పార్టీలో చేరలేగా? ఎంఐఎం పార్టీలో చేరలేదా వీడు? ఎంఐఎం పార్టీలో ఒక్కటి చేరితే అయిపోతుంది. అబ్బో ఇంకొకటి ఉన్నదే డిఎస్పి. జ్ఞానం అంతా ఇక్కంచెలే నేర్చుకున్నారు. విశారదన్ మహారాజు ఉన్నారు కదా, విశారదన్ మహారాజు డిఎస్పి ధర్మ సమాజ్ పార్టీలోకి రెండు వేల పదహారు పదిహేడులో వర్క్ చేసిండు. అక్కడి నుంచి ఎత్తుకొచ్చిన జ్ఞానమే ఇక్కడ ఇప్పుడు ఒర్రుతున్నది. వాళ్ళేమో ఒక క్రమ పద్ధతిలో పోతాండు, వీడేమో ఊర కుక్కై జనం మీద పడ్డాడు. ఇక ఇప్పుడు చేరని పార్టీలు ఏమున్నాయి? ఎంఐఎం పార్టీ ఒకటి, బీఎస్పీ పార్టీ ఒకటి ఉన్నది. అయితే బీఆర్ఎస్లోకి కేటీఆర్ తీసుకుంటాడేమో అని అనుకుంటే పొరపాటు. నిన్న చర్చల్లో ఉండడానికి వ్యూహంలో భాగంగా పోయిండు కానీ ఫెయిల్ అయిపోయిండు. నిన్న అసలు ఇక నువ్వు కనబడితే ఎక్కడన్నా ఏ బజార్లన్నా కనబడితే ఇక నీ మీద ఎంతమంది ఉంచుతారో, నీకు ఎన్ని చెప్పు దెబ్బలు పడో నీకు తెలుస్తలేదు. నువ్వు అనుకుంటున్నావు కదా బీసీ ఉద్యమం, బీసీ బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ అంటే బీసీల కోసం నువ్వు కొట్లాడింది ఏం లేదు. నువ్వు ఒక్క సభలనన్నా ఏది ఇప్పుడు రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో ఒక్క సభలనన్నా నువ్వు బీసీల గురించి మాట్లాడిన వీడియో ఉంటే పెట్టు, నేను బీసీలు నమ్ముతారు. నీకు దిక్కు లేక, నీకు రాజకీయ దిక్కు లేక, నీ రాజకీయ ప్రయోజనాల దృష్ట్యా ఈ రెండు నెలలుగా నేను బీసీ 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 అని మాట్లాడుతున్నావు. నువ్వు బీసీఏ కాదు, నువ్వు డిఎల్సిమ్. నువ్వు బీసీ అవుతావా, ఎస్సీ అవుతావా, ఎస్టీ అవుతావా తెలియదు. నువ్వు రాజకీయం మొదలుపెట్టింది అంబేద్కర్ పేరు మీద మొదలుపెట్టినావు, అంబేద్కర్ జెండా ఇడిచిపెట్టినావు. సెవెన్ టూ డబుల్ జీరో అన్నావు, సెవెన్ టూ డబుల్ జీరో ఇడిచిపెట్టినావు. రైట్ టు రికాల్ అన్నావు, రైట్ టు రికాల్ ఇడిచిపెట్టినావు, ఆర్టీఆర్. ఇన్ని ఇడిచిపెట్టుకుంటూ వచ్చి ఆఖరికి మళ్ళా దొరలు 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 అని దొర కొట్లలో దొరడానికి ఆసక్తిగా ఉన్నావు. అయితే వీనికి మూలన ఉన్నది, బీఆర్ఎస్కు పోతేనే నేను అన్ని రకాలుగా ఇప్పుడు సెట్ అవుతా. ఇక కాళ్ళ మీద పడుడో ఏ మీద పడుడో కానీ, కాళ్ళ మీద పడుడా ఏ దేని మీద పడుడా తర్వాత విషయం, కానీ బీఆర్ఎస్కు పోతే సెట్ అవుతా అనుకుంటాను. కానీ బీఆర్ఎస్లోకి వానికి అంత ఈజీగా ఎంట్రీ ఉండదు. నిన్న జరిగిన ఈ సమావేశము వీళ్ళ తప్పేం లేదు, వీళ్ళు వాళ్ళ క్యాబిన్లో పోయి కూర్చున్నారు, వాళ్ళ ఛాంబర్లో వాళ్ళు పోయి కూర్చున్నారు, వాళ్ళ ఛాంబర్లోకి వీడు దొంగ పిల్లి లెక్క వేయండు గంతే.
ఇప్పుడు ఒకవేళ చాంబర్లోకి వస్తా అంటే అరే వాడు కూడా వస్తాడు తలిపేయరు అన్నాడు అనుకో, బీసీల పట్ల బీఆర్ఎస్ నాయకులకు చిత్తశుద్ధి లేదు, గౌరవం లేదు, నేను పలకరిద్దామన్న నా ముఖం మీద తలిపేసిండ్లు, దొరల అహంకారం చూపించిండ్లు, ఇంకా బీసీలు అంటే అంత అహంకారం ఎందుకు, అందుకే నీ పార్టీ ఓడిపోయింది, నువ్వు పార్టీలో నీ బీసీలకు నీ పార్టీ దూరం అయిపోయింది అని మళ్ళీ కుక్కలా కొరుతాడు. ఎందుకు? వాడే వానికి వాడే దొరికిపోతాడు, మనకెందుకు అనుకుని చక్కగా రాపి రానిచ్చిండ్లు. అలా కూర్చొని ఇంతంత కార బుక్కు తాగింటే వీడు చెప్తాడు. సరే మొన్న ఏం చేసిండు, బీసీలు గెలవబోతానండి ఈసారి, బీసీలు చైతన్యవంతులైన్లు, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కావచ్చు లేకపోతే టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కావచ్చు, మొత్తం బీసీలే దేవా అన్నాడు. ఇప్పుడు ప్రసన్న అని హరికుమారు ఓడిపోయిండు. ప్రసన్న హరికుమార్ గురించి ప్రసన్న హరికుమార్ గురించి పొంకణాలు పొంకినావు కదా, ప్ర ప్రసన్న హరికృష్ణ గురించి ఓడిపోయినాక పోయి ప్ర ప్రసన్న హరికృష్ణను ఒక్కసారన్నా పరామర్శించినవా? ఓడిపోయిన అభ్యర్థులను బీసీలను పోయి ఒక్కసారన్నా వాళ్ళని పలకరించి వచ్చినావా? వాళ్ళ పేరు మీద రాజకీయం చేసుకొని బాగుపడాలనుకుంటాను, వాళ్ళ పేరు మీద రాజకీయం చేసి నీ మైలేజ్ పెంచుకోవాలనుకుంటున్నావు. ప్రసన్న హరికృష్ణ ఓడిపోయిండు. ఓడిపోయిన ప్రసన్న హరికృష్ణను పోయి గిట్ల మందలిచ్చి వచ్చినావా? లీడర్ లీడర్ అంట. మొన్న ఈ బీసీ ఉద్యమానికి సపోర్ట్గా వచ్చిన ఆర్ కృష్ణ ఏడి ఇక్కడ? ఆర్ కృష్ణ ఏడి? ఆ రాజశేఖర్ ఏడి? బీసీ నాయకులు ఏరి? నిన్ను వార్తలలో ప్రధానంగా పెట్టుకోవడానికి, నేను ఇంత పెద్ద మూతవారి లీడర్ నన్ను నిరూపించుకోవడానికి నిన్న కథం బెండాలజు వచ్చిండు కథం. నిన్న టీఆర్ఎస్ వాళ్ళు ఒకటే ఫోన్లు ఒకటే ఫోన్లు ఏందన్నా వాడు అటు పోయినాడు. బీజేపీ వాళ్ళు బీజేపీ వాళ్ళు కూడా ఫోన్ చేసిండు, ఏందన్నా వాడిని ఎట్లా పలగజీరాల వాడిని అంటాను. పలగజీరి ఎందుకే, వానికి వాడే ఆ షుగర్ వచ్చిన రోగిలేగా షుగర్ వచ్చిన రోగిలాగా ఏదో రోజు రాజకీయాలలో మాయమైపోతాడు వాడు, మీరు తొందరపడకుర్రి. వాడు అనుకుంటాను ఇది గొప్ప స్ట్రాటజీ అనుకుంటాను, కానీ వానికే వాడు ఎంత దిగజారిపోతాడో వానికి అర్థమైతే లేదు. నిన్న అసలు నువ్వు ఈ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్కి సంబంధించి నువ్వు కేటీఆర్ కలవకపోయినా కేసీఆర్ హరీష్ రావుని కలవకపోయినా ఆల్రెడీ వాళ్ళు వాళ్ళ పార్టీ నుండి మద్దతు ఇద్దామని ఎప్పుడో ఫిక్స్ అయిపోయాను. నిన్న కవిత గారు కూడా బీసీ ఉద్యమ పాట అని నిన్న సెంట్రల్ కోర్టు హోటల్లో ఇదే కళాకారులతోటి మూడు గంటల పాటు మీటింగ్ పెట్టిండ్రు. ఇంకా కవిత గారు అయితే forty two reservation forty two reservation అనేది చట్టసభల్లో కూడా చట్టసభల్లో కూడా ఉండాలని గత కొన్ని సంవత్సరాలుగా మాట్లాడుతున్నారు. ఫార్టీ టూ పర్సెంట్ అనేది అసెంబ్లీలో కావచ్చు, అదే ప్రా లేకపోతే పార్లమెంట్లో కావచ్చు ఇవ్వాలని కవిత గారు మాట్లాడుతున్నారు గత కొన్ని సంవత్సరాలుగా.
కాబట్టి చింతపండు నీకు సిగ్గు లేదేమో కానీ బీఆర్ఎస్ నాయకులకు సిగ్గున్నది. చింతపండు బీఆర్ఎస్ నాయకులకు సిగ్గున్నది. నీకై నువ్వు దొరికిపోయినావు. చాలామంది ఏమంటారు, వీడు అదే మీటింగ్కి పట్టుకపోయిన హెలికాప్టర్ కేసీఆర్ పంపించినాను, ఈ దెబ్బతోటి అది మొత్తం ఇక పక్కకు జరిగినట్టే. పు నమ్మిళ్ళు, పుసుకున్న నమ్మిళ్ళు, అమ్మ కేటీఆర్ పోయి కలిసిందంటే విమానం పంపించింది కేసీఆర్ కాదు, వచ్చి ముచ్చట అది. విమానాలు అద్దెకిచ్చేటోళ్ళు ఎవరైనా ఇస్తారు, కేసీఆర్ పంపుతాడా గిగ్గొట్టంగానికి? మీరు ఎట్లా నమ్ముతానులే?
డబ్బుంటే మనం తీసుకోవచ్చు.
నా దగ్గర ఉన్నది అనుకో, నేను కూడా తీసుకోవచ్చు. ఏమున్నది, కేసీఆర్ నాకు పంపించినట్టేనా? నాకు మీటింగ్ ఉన్నది ఎక్కడికైనా పోవాలంటే పైసలు బాగున్నాయి గులగుల పెడతాన్నాయి, పైసలు బాగున్నాయి గులగుల పెడతాన్నాయి. సెలో ఎవరి దగ్గర ఉన్నాయో విమానాలు మాట్లాడిపోరు, హెలికాప్టర్ ఎవరి దగ్గర ఉన్నాయంటే మాట్లాడుకొస్తారు. ప్రస్తుతానికి ఆ రోజు అది దొరికింది ఆ హెలికాప్టరు, పట్టుకొని పెయిన్లు. మనోళ్ళు కూడా చిన్న చిన్న వాటికి టెన్షన్ పడతారా రాజకీయాల గురించి తెలియకుండా. ఇది వాని మీద చర్చ జరగడానికి వాడు అల్లుకున్న వ్యూహం. వాని వ్యూహంలో వాడే అల్లుకొని వానికి వాడే ఆత్మహత్య చేసుకున్నట్టు అయిపోయింది. దీంట్లో పెద్ద చర్చ లేదు, ఏం లేదు. బ్యాక్ ఎండ్లో ఏం జరుగుతుంది, ఫ్రంట్ ఎండ్లో ఏం జరుగుతుంది, విని బీఆర్ఎస్ రమ్మంటుందా అని బీసీ నేతలు, ఈ బీఆర్ఎస్లో ఉన్న బీసీ నేతలు రగిలిపోతాను. వాడు మా లీడర్ని ఎన్నెన్ని తిట్టిండు, వాడిని పలగజీరుతాం అని అంటాను. ఏం పలగజీరకుర్రి, ఇంకొక ఆరు నెలల్లో వాని చరిత్ర కొలాప్స్ అయిపోతుంది. ఇక వాడు ఎమ్మెల్యే గెలవాడు, నా ఎమ్మెల్సీగా గెలవాడు. నాకు తెలిసి అన్నీ బాగుంటే మళ్ళా కాంగ్రెస్కే వచ్చేస్తాడు, లేని పక్షంలో బీఆర్ఎస్ను బతిలాడతాడు, లేని పక్షంలో గా ధర్మపురి అరవింద్ను పట్టుకొని మళ్ళీ బీజేపీలో చేరే ప్రయత్నం చేస్తాడు. ఒకవేళ బీజేపీకి ఇక్కడ మైలేజ్ పెరుగుతుందా అనుకుంటే చేస్తాడు ఆ పని, పెరుగుతలేదంటే సపరేట్ ఇడిచిపెడతాడు. కాబట్టి మీరు దీన్ని పెద్దగా తీసుకొని వాని మీద చర్చ పెట్టకుర్రి, వానికి వాడే పోతాడు. ఇక నిన్న చిన్న వీడియో ఇది వచ్చే వరకు నిన్న సాయంత్రం అంతా దీని మీద చర్చ జరిగింది. వాడు కోరుకునేది కూడా గదేనే, బీఆర్ఎస్లోకి పోవుడు కాదు, వాడు కోరుకునే చర్చ రాష్ట్రంలో వాని మీద చర్చ కావాలి. అది చెడు చర్చ మంచి చర్చ అనేది అవసరం లేదు, వానికి చర్చ అయితే జరగాలి.